ఏముందా? ఎందుకంటే నిన్న సార్ చాలా గట్టిగా కలెక్టర్ గారి ముందు, శశాంక్ సార్ ముందు గట్టిగా చెప్పారు. కోర్టు కేసుల గురించి వాటి గురించి చెప్పారు. ఎటువంటి జరగదు, ఎవరైనా తప్పుడు అపోహలు ఉంటే వాటిని మనం సోల్వ్ చేస్తాం. మేము లాస్ట్ టైం ఫెన్సింగ్ చేసేటప్పుడు కూడా ఏం చెప్పామో అదే చేస్తాం. పట్టా భూముల జరుగుతుంది, ఎటువంటి పరిస్థితులు వచ్చేది కాదు. కానీ జరిగేటివి ఏం జరుగుతున్నాయంటే, ఇప్పుడు మనం రేడియల్ సర్వే చేసి ఎవరికైనా భూమిని అలాట్ చేయాలంటే వేరే వేరే కంపెనీలు అది ఎంత ఇప్పుడు మనకు మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక ఇప్పుడే మన తాడిపత్రిలో ఒక విషయం చెప్పారు. ఆ విషయంలో ఏంటిదంటే survey number one nought seven ఉంటే, సారీ వన్ నాట్ వన్ ఉంటే వన్ నాట్ నైన్ వాళ్ళది దాంట్లో క్లెయిమ్ చేసుకున్నారు. అట్లా కొన్ని బౌండరీ డిస్ప్యూట్లు ఇవన్నీ లేకుండా డిజిటల్ సర్వే చేయడానికి ఈ రోజు పని స్టార్ట్ అవుతుంది. దీంట్లో డిజిటల్ సర్వేలో భాగంగా డిజిటల్ సర్వే చేయాలంటే వాటికి ఒక బ్లాక్, చిన్న బ్లాక్ నాటి ఆ బ్లాక్లో కాపర్ లైన్ పెడితే రేపు ఏరియల్ డ్రోన్ ఎగరేసినప్పుడు అవి ఐడెంటిఫై చేసి ఆ ఏరియా ఎంత ఉందో దాన్ని తెలుసుకోవడానికి ఇది జరుగుతుంది. అంతేగాని మీరు అపోహలు, ఎటువంటి అపోహలు ఉండద్దు. పట్టా భూముల్లోకి రారు, కోర్టు కేసు భూముల్లోకి అస్సలు రారు. ఇదే విషయాన్ని ఆర్డీఓ సాబు నిన్న కూడా చెప్పారు. మళ్ళీ మీరు మీరందరూ అడిగారు ఆర్డీఓ సాబ్తో చెప్తామని. ఆర్డీఓ సాబ్ చెప్పే విషయాలు కూడా తీసుకున్నాం. తర్వాత ఇంకో చిన్న విషయం కూడా చెప్పారు సార్. ఏదైతే సర్వే నెంబర్ క్లియర్గా కోర్టు కేసు ఉండేది ఎంత భూములు ఉన్నారు, పక్కా పాయింట్. ఇంతకుముందు అయితే మాకు రికార్డ్ సరిగా లేకుండే అప్పుడు ఎక్కడెక్కడో పోయేసినాము, దాంతో కొద్దిగా రైతులు అక్కడ కూడా వచ్చి ఘర్షణ జరిగింది. ఈసారి అటువంటిది ఘర్షణ, రైతులతో ఘర్షణ పడే ఉద్దేశం రెవెన్యూ అధికారులకు లేదు, పోలీసు అధికారులకు అస్సలు లేదు. కాబట్టి మేము చేయడం ఏంటంటే సార్ దగ్గర ఉండే లిస్ట్ ఉంది, దాంట్లో కోర్టు కేసులు వారు పది మంది ఉన్నారు. ఒకసారి ఒక ఒక గ్రామం తీసుకుంటే అట్లా ఆ ఆ సర్వే నెంబర్లు వదిలిపెట్టి, ఆ సర్వే నెంబర్ ఆ భూములు వదిలిపెట్టి మిగతా భూముల్లో చేసుకునేదానికి మీరు మాకు సహకరించాలా. లేనిపోని అపోహలు పెట్టుకోకండి. మీకు ఆర్డీఓ సాబ్ని వేరే చోటున్నా ఎందుకు రమ్మన్నానంటే మీకు ఇది పోవాలి. ఇంతకుముందు మేము మీకు సరిగా చెప్పకపోవడం వల్లనో లేకపోతే ఎక్స్ప్లెయిన్ చేయకపోవడం వల్ల మీలో కొన్ని డౌట్లు వచ్చిండొచ్చు. కానీ ఇప్పుడు అట్లాంటిది లేదు. ఆఫీసర్ ఎప్పుడు కూడా మనకు అందుబాటులో, సార్ ఎప్పుడు అందుబాటులో ఉంటాడు, ఎక్కడికి పిలిచినా వస్తాడు, ఎవరితో అయినా మాట్లాడతాడు, ఎన్నిసార్లు అయినా మాట్లాడతాడు. కాబట్టి సార్తో మా మాట్లాడడానికి ఉండు భయ్, ఉండు భయ్, సార్ మాట్లాడిని, సార్ మాట్లాడిన తర్వాత నువ్వు
చిన్న విషయం నాకు అర్థమైంది సార్.
సార్ ఏమంటే అంతా.
సార్ మాట్లాడివ్వండి.
సరే ఆగు, మీకు
సార్ ఏం లేదు సార్, ఇప్పుడు మీరు సర్వే చేస్తా అంటున్నారు. అసలు ఫస్ట్ ఆ సర్వే చేయడానికి మీకు ఏదో ఎలాంటి మీ దగ్గర ప- అది ఆర్డర్ లేదు. పక్కన మేము రానియం సార్ ఆడికి, అప్పుడు మాకు మీకు మళ్ళీ ఘర్షణ అవుతుంది. అదేంట సార్ సమస్య? మళ్ళీ ఇప్పుడు మీరు పాయింట్లు వాస్తా అంటున్నారు, మేము పాయింట్లు వాస్తనీయం.
ఆ విషయము మాకు చాలా స్పష్టంగా తెలుసు. ఇప్పుడు మధ్య మధ్యన ఉన్నది. సపోజ్ ఒక ఐదు వందల ఎకరాల్లో బిట్టు తీసుకుంటే నాలుగు వందల ఎకరాలకు పేమెంట్, నాలుగు వందల ఎకరాల వాళ్ళు మాకు ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసారు. మేము ఇంటర్నల్ టీజీఐఎస్ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసాం. ఆ నాలుగు వందల ఎకరాల వాళ్ళకు ప్లాట్లు కూడా అలాట్ చేసాం. వాళ్ళకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది ప్రాసెస్. మిగతా మధ్య మధ్యన నెంబర్లు ఏదైతే రెఫర్ టు అథారిటీ ఉన్నదో, కోర్టు కేసు ఉన్నది, అవి ఐడెంటిఫై చేసి అవి మేము దాంట్లోకి మేము రాము. అవి ఆ ఐడెంటిఫై చేయడానికి మ్యాప్లో మాకేందంటే ఇది హ్యూజ్ ఎక్స్టెంట్ పద్నాలుగు వేల ఎకరాలు ఉన్నది కాబట్టి అసలు మా భూమి ఎక్కడ, మీ భూమి ఎక్కడ, మీ డిస్ప్యూట్ ఉన్నది ఎక్కడ అనేది క్లియర్గా ఐడెంటిఫై చేయడానికి మేము ఆ పాయింట్ రెఫరెన్స్ పాయింట్ తీసుకున్నాం. మోర్ ఓవర్ ఇప్పుడు మీ మాకు సర్వే చేయడానికి మీకు ఏం ఆర్డర్ ఉంది అని అంటున్నారు. మాకు సర్వే చేయడానికి ఆర్డరు అది గవర్నమెంట్ ల్యాండ్, ఆల్రెడీ వాళ్ళు పేమెంట్ తీసుకున్నారు, వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసిపోయినారు కాబట్టి అది ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్. దాంట్లో స్పెసిఫిక్గా మళ్ళీ ప్రత్యేకంగా ఆర్డర్ ఏమి ఉండదు. మీకు ఆర్డర్ ఉంది స్పెసిఫిక్గా, కోర్టు ఆర్డర్ స్టేటస్ ఉంది, స్టే ఉన్నది, దాంట్లో మేము ఎట్టి పరిస్థితుల్లో రాము. దీని మీద ఏమైనా మీకు డౌట్ ఉంటే చెప్పండి.
ఇప్పుడు సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు ఇ- ఇ- ఇటు నుంచి పొలం నా పొలం అవతలకు వాళ్ళు తీసుకున్న లిస్ట్ ఉంది, మొత్తం ఉంది.
ఫస్ట్ బిట్ ఉన్నది ఐదు వందలు, ఈ ఐదు వందలు ఒక బిట్టు తీసుకుంటే అథారిటీలో ఇగో పది మంది ఉన్నారు, ప్లస్ కోర్టు కేసులో పది మంది ఉన్నారు.
ఆ.
ఈ అరవై ఎకరాల ఇరవై మూడు గుంటలు ఉన్నది. వీళ్ళు అథారిటీలో ఉన్నారు, కోర్టు కేసు ఉన్నారు. ప్లస్ కోర్టు కేసులో లేకుండా కూడా అథారిటీలో సపరేట్ ఉన్నారు. Suppose one one nine number తీసుకుంటే ఓన్లీ ఇన్ అథారిటీలో ఉన్నారు. సపోజ్ వన్ ట్వంటీ వన్ తీసుకుంటే ఓన్లీ అథారిటీలో ఉన్నారు, కోర్టు కేసు ఉన్నారు. బట్ వీటి కూడా మేమేం మొత్తం కలిపితే ఇప్పుడు ఐదు వందలు ఉంది. ఐదు వందలు మొత్తం కలిపితే కూడా హండ్రెడ్ ఎకర్స్ డిస్ప్యూట్ ఉంది. హండ్రెడ్ ఎకర్స్ మేము రాము. మేము మీరు రైతులు దున్నుకుంటారు, మేము ఆబ్జెక్షన్ చేయలేదు, మిమ్మల్ని వద్దని చెప్పలేదు, మీ దాంట్లోకి మేము రాము. ఒకవేళ ఆడంగా వచ్చినా కానీ మేము ఇట్లా పక్క నుంచి జరుగుతాం.
ఒక చిన్న విషయం సార్, ఒక్క ఒక్క ఒక్కటి నేను మాట్లాడుతున్నా, నాకు కూడా అవకాశం ఇవ్వరా సార్?
ఇంకోటి
మీ అమ్మ మీరు మీరే అది చేస్తారేంద్రా నాయన?
for the purpose of coordinates తీసుకోవడానికి ఫ్యూచర్లో మా మ్యాప్, మా మ్యాప్ ఉంది కదా పెద్ద మ్యాప్, దాంట్లో ఇన్ టోటో అసలు మా వాళ్ళు ఏంటంటే సపోజ్ ఒక నెంబర్లో పది ఎకరాలు ఉంది, అలా ఐదు ఎకరాలు తీసుకున్నారు, ఐదు ఎకరాలు కోర్టు కేసు లేదు, బట్ మొత్తం పది ఎకరాలు డిస్ప్యూట్ కింద చూపెడతారు. పేమెంట్ తీసుకున్న ఆయన అయితే మేము తీసుకోవాలి కదా. ఆ మ్యాప్ సరి చేసుకోవడానికి ఈ సర్వే జరుగుతుంది.
సార్ ఇప్పుడు మీరు కోర్టుల కేసు ఉన్నాయని సార్, ఇప్పుడు ఈ కోర్టుల కేసు ఉండగా మాకు మొన్న ప్లాట్ల గురించి పేర్లు వచ్చినాయి. మరి మేము డబ్బులు తీసుకోలేదు మీ దాన్ని మీరెందుకు పెట్టాలి సార్ అంట, పక్కకి ఎందుకు పెట్టుకోవాలి?
మేము పక్కకు పెట్టినాం కదా, మీకు ఇప్పుడు సపోజ్ నేను నేను
మేము ఇయ్యలేము, మీకు సంతకం పెట్టాలి.
చెప్పని
ఎందుకు ఎందుకు కలిపినామంటే ఒక వ్యక్తికి రావాల్సిన ప్లాట్లన్నీ ఒకటే దగ్గర రావాలన్న ఉద్దేశంతో ఒక ఆయన ఒక ఎకరం ఉంది, మూడు ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్, పట్టా ల్యాండ్ ఒక ఎకరం ఉంది. ఆ వన్ ఎకరా కోర్టులో స్టే చేసుకున్నాడు. నాలుగు కలిపి ఒక దగ్గర రావాలన్న ఉద్దేశంతో చేసినాం. ఇప్పుడు ఆ వన్ ఎకరా క్లియర్ అయినాకనే ఆయన తీసుకుంటే రిజిస్ట్రేషన్ చేసుకుంటే
అది గవర్నమెంట్ గవర్నమెంట్ ల్యాండ్ గురించి కలిపినవాడిని. నాకు గవర్నమెంట్ ల్యాండ్ లేదు, నాకు పట్టా భూమి మూడు ఎకరాలన్నర ఉంది. నేను చెంటు భూమి గవర్నమెంట్ నాకు లేదు. నా గురించి మూడు ఎకరాలకు ప్లాట్లు ఎట్లా వచ్చినాయి?
నేను ఇయ్యలేగా నీకు. నీ డాక్యుమెంట్ తీసుకొని
మీరు పేర్లు వచ్చినాయి సార్.
డ్రా తీసినాక కూడా నా దగ్గరకు నలుగురు ఐదుగురు వచ్చారు. సార్ పేమెంట్ దాన్ని తీసుకున్నానికి మరి ఇప్పుడు మీరు అది తెచ్చారు కాబట్టి అదేమో ఆల్రెడీ తీసుకున్నాం, మేము ఇప్పుడు డ్రా తీసుకున్నాము కాబట్టి డబ్బులు తీసుకుంటే ఇస్తారా అని నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి మేము ఇచ్చేస్తాం. ఇప్పుడు దీంట్లో కూడా ఈ సర్వేలో కూడా డబ్బులు తీసుకుంటామంటే అథారిటీలో ఉన్న తెప్పించి ఇచ్చేస్తాం.
అది ఓకే సార్. ఇప్పుడు సార్ నేను ఒక ఎకరం భూమి ఇచ్చాను, అసైన్మెంట్ భూమి ఇచ్చిన, మూడు ఎకరాలు పడ్డ భూమి ఇవ్వలేదు, రెండు కల్పించారు. నాకు ఈ ఎకరానికి ప్లాట్ ఇస్తారా ఇయ్యరా? ఇప్పుడు ఇప్పుడు రెండు కల్పించారు కదా.
లేదు, నీకు అందుకనే నీతోటి తీసుకుంటాము. నీ మూడు ఎకరాలు ఇస్తా అంటే నాలుగు కల్పిస్తాము, లేదు అంటే పట్టా ఒక పక్కకు పెడతాము, అది క్లియర్ అయినప్పుడు ఇస్తాము, మిగతా ఇస్తాము.
అంటే అలా ఇట్లా వస్తుంది సార్, అసైన్ భూమి ఇచ్చామనుకోండి.
నీ అరవై గజాలు సపరేట్ ఇస్తాం, భూమి ఎక్కడికి పోదు.
సార్ ఇంతకుముందుకు ఏం చేసి చెప్పాలా? ఆగురు ఆగురా నా ఆగురి. ఇంతకుముందుకు ఏం చేసి చెప్పాలా సార్ మీరు? మా ఊరల్లా ఫెన్సింగ్ వేసిన దాకా ఏమన్నా సార్, సార్ వచ్చిండు అందరు ఏ మీరు ఏం తీసుకుంటే అవతలంగా అవతల మీరు ఏం చెప్పిస్తారు మమ్మ అన్నాడు పోయి హోట్ల ఇదంతా మా ఇట్లనే ఉంది, డబ్బులు మీ అకౌంట్ ఉన్నాయి, మా ఇంటి వాళ్ళు ఉందని పేపర్ కూడా వచ్చింది సార్.
నిన్న వచ్చింది సార్.
అంటే ఎప్పుడు సార్ మరి మీరు
స్టేట్మెంట్ ఇచ్చారు కదా.
అథారిటీలో డబ్బులు తీసుకున్నంత మా దగ్గరనే ఉన్నాయి. అన్లెస్ కోర్టు స్పెసిఫిక్గా డినై చేసి రిజెక్ట్ చేస్తే తప్ప ఉండదు. అది
అవార్డు రద్దు కదా సార్ అది.
కాదు సార్, మీరు
ఆర్డర్ ఉంది కదా సార్,
కోర్టు కోర్టు చెప్పింది కదా సార్ ఆన్లైన్ ఎక్కేమని.
ఎక్కడ కోర్టు ఆన్లైన్లో చేయమని లేదు, అట్లా ఏమన్నా ఉంటే చెప్పండి, మీ అడ్వకేట్
మొన్న వచ్చింది సార్.
ఇస్తాం సార్, రేపు వస్తున్నాం కదా, ఎమ్మెల్యే గారు సార్ రమ్మన్నారు.
సార్, మొన్న మొన్న వచ్చింది సార్. మొన్న ఆన్లైన్ చేయమంటే రైతు భరోసా ఏమంటే మీరు నాలుగు వారాల తర్వాత చేస్తామని చెప్పేసి పోతలేరు సార్. అది ఆర్డర్ ఉంది సార్.
ఆర్డర్ లేదు, హండ్రెడ్ పర్సెంటేజ్ టేక్ అప్రోప్రియేట్ orders అన్నారు. మీకు కూడా representation you should submit before the district collector అన్నారు. దానికి మేము రిప్లై ఇచ్చాం.
సార్ ఒకవేళ ఉందనుకోండి, మేము మీ దగ్గర ఏమైనా ఎక్కిస్తారా సార్?
ఎక్కిస్తారా సార్ మరి అట్లా?
తీసుకొస్తాం సార్, అది ఇప్పుడు
తీసుకొస్తాం సార్.
అంత స్పెసిఫిక్ గా ఉంటే తీసుకురండి, మేము కలెక్టర్ గారి పైన
కోర్టులో స్టే ఉంది నాలుగు వందల ఎకరాలకు. కొంతమంది రైతులు భూమి ఇవ్వలేదు. పక్కన సర్వే చేస్తుంటారు నాలుగు ఎకరాలకు. మధ్య మధ్య ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉంది. మొత్తం ఫిక్సింగ్ చేస్తారు. ఆ రైతులు ఫెన్సింగ్ లోపల ఎవరు వేస్తున్నారు?
ఫెన్సింగ్ ఏం
సర్వే చేసినప్పుడు అయింది సార్ మొన్న.
నువ్వు
మొన్న సర్వే చేసినప్పుడు అయింది సార్, అదే చెప్పారు మీ భూమి ఉండదని చెప్పి సార్. మొన్న సార్ లాస్ట్ టైం సర్వే చేసినప్పుడు చెప్పారు సార్. అది వీడియో వీడియో ఉంది సార్ అట్లా. సార్, అదే వీడియో ఉంది అది.
చెప్పేది విను. ఇప్పుడు నువ్వు నువ్వు చెప్తున్నావు కదా, అట్లా వచ్చేటోళ్ళని నువ్వెందుకు ఆపుతున్నావు?
ఓన్ ఆపలే సార్ నేను.
నువ్వు వంద మంది నాకు నీవు- నీ-
ఓన్ ఆపలే నేను. ఇస్తున్నాండి ఓన్ ఆపలే సార్ మేము.
మేము ఆపినట్టు
సార్ మేము ఆపినట్టు సార్. మేము మేము రైతు ఇస్తాం సార్.
మేము ఆపినట్టు మీద
వాళ్ళు పోదండి వద్దంటారు సార్ మేము.
తెప్పించండి.
మరి మేము కూడా
వాళ్ళు మీ చేస్తాం.
మా దగ్గర వీడియో ఉంది సార్.
వాళ్ళకి ఉండాలి కదా సార్.
లాస్ట్ టైం అదే చెప్తాను, లాస్ట్ సర్వే చేసినప్పుడు.
వీడియో ఉంది సార్ మా దగ్గర.
వీడియోలు కాదు, ఎవరైతే రైతులు నష్టపోకుండా ఉండాలి, మీరు ఈడ ఉండగా కూడా వచ్చి అడుగుతున్నారు, తీసుకుంటున్నారు.
కాదు సార్, కాదు సార్, ఊరికే మాది మాది ఆన్లైన్ ఎక్కి ఎక్కడ ఉంది అంతే
సార్ మా సార్ మొన్న లాస్ట్ సర్వే సర్వే సార్ చెప్పింది సర్వే చేసే వాళ్ళు అదే అంటారు సార్. మా లాస్ట్ టైం చేసేటప్పుడు
రైతులు కాదని ఎక్కడైనా బలవంతం కావాల్సుకొని కొంతమందిని బాగా అది చేస్తున్నారు. నేను మీకు సాయం చేయడానికి వచ్చిన, మిగతా రైతులకు కూడా సాయం చేయడానికి వచ్చిన.
సార్ అది లాస్ట్ టైం సార్, లాస్ట్ time sir మొన్న సార్ సార్ మీకు లాస్ట్ టైం సార్ అక్కడ ఇప్పుడు ఉంది సార్, ఇప్పుడు కూడా.